ఇప్పుడు చాలా వివాహాలు చూస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఒక మంచి ఆ ఉద్యోగం ఉన్న వ్యక్తిని ఏదో చూడాలనుకున్నారు అనుకోండి. సో సో చూస్తున్నారు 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 గవర్నమెంట్ జాబ్కి ఇది అది అనుకున్న చూసారన్నమాట. చూసిన తర్వాత ఓకే మనకు కావాల్సింది ఈ ఈ ఈ ఈ ఈ అంకీల్లో శాలరీ అని డిసైడ్ అయ్యారు. పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత రెండు నెలల తర్వాత మనోడు శుభ్రం తాగుబోతూ కొడతాడు, శాడిస్టు, లేకపోతే ఈ తెలిసింది అనుకోండి. అప్పుడు అయ్య బాబు ఎలా జరిగిపోయింది, ఎలా మోసపోయాను, అయ్య బాబు ఎలా అని గుడ్లు కొట్టుకున్నారు అనుకోండి ఇంట్లో. అది మంచిదా చెడ్డదా చెప్పండి? గుండ్లు బాదుకోవాల్సిన పని లేదు నన్ను అడిగితే. ఎందుకు? నువ్వు చూసేటప్పుడు ఏం చూసావు? మనిషి ఎట్లా ఆడతాడు అనేది చూడలేదు. ఏం చూసావు? ఆ అంకీలో చూసావు. I five digit శాలరీయా, ఫోర్ డిజిట్ శాలరీయా, సిక్స్ డిజిట్ డిజిట్ శాలరీయా అని చూసాను. మనిషి ఎలాంటివాడైతే ఏంటి? ఇప్పుడు నీకు కావాల్సిన శాలరీ వస్తుందా లేదా? వస్తుంది. ఎంత మిగులుతుంది? నెలాఖరు రాబడికి అప్పులు. అయ్య బాబాయ్ అప్పులు ఇవన్నీ అవి అంటే నువ్వు ఏది చూసి పెళ్లి చేశారు? సో మనము అసలు నిర్ణయం ఏది? యాదృచ్ఛిక నిర్ణయాలు. ఇంక ఏం జరుగుతుందనే నిర్ణయాలు దేని మీద ఉంటాయి? ఈ మంచిదే, ఈ ఫైవ్ డిజిట్ అంకి ఉండాలి, లేకపోతే మన అమ్మాయి సుఖంగా ఉండాలి, అది మంచిది. కానీ దాంతోపాటు ఏం చూడ అసలైంది ఏంటి? ఫైవ్ డిజిట్ అంకి కాదు, మనిషి ఎట్లాంటోడు, పరిస్థితులు ఎట్లాంటివి, బ్యాక్గ్రౌండ్ ఎట్లాంటిది. సో అది జరగకుండా మిగిలిన ఎట్లా ఉన్నా దానివల్ల ఉపయోగం లేదు. మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాం, ప్రభువా మా జీవిత పరిస్థితులు మార్చు, ప్రభువా ఇది మార్చు అది మార్చు అని. వాన్ వెస్బీ అనేటువంటి ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, దేవుడు మన జీవితంలో ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్, మన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులను మార్చడానికి ముందు మన బుర్రలు మారుస్తాడు. అది ఆయన పని. దేవుడు మనకు ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ ఇవ్వాలి అనేసి దేవుడు అనుకున్నాడు అనుకోండి, మనము అడుగుతున్నాం అనుకోండి, దేవుడు ముందు బిల్డింగ్ ఇవ్వడు. ఏమిస్తాడు? ఫస్ట్ ఆ బిల్డింగ్ ని దేవుడు నీకు ఇస్తే నువ్వు దాన్ని ఎట్లా హోల్డ్ చేయగలవు, నువ్వు ఎట్లా నడుస్తావు, బిల్డింగ్ వచ్చిన తర్వాత ఎలా నడుస్తావు, లేకపోతే ఇంకెలా నడుస్తావా, అందరిని ఎలా చూస్తావా అనేది ఫస్ట్ దాన్ని సెట్ చేస్తాడు దేవుడు.